మన ఫోర్ ఫాదర్స్ అని చెప్పి ఇక్కడ పూలే గారు ఉన్నారు, పూలేతో పాటు కాన్షీరామ్ గారు ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా భారతదేశంలో గ్రామాలు కులానికి సంబంధించిన యూనిట్ల కింద ఉంటాయి. మనం విలేజ్లోకి వెళ్తే భూస్వామి అందరికంటే పవర్ఫుల్ మనిషి. అతని దగ్గర నుంచి కొంతమంది రైతులు కౌలుకు తీసుకున్న భూమి పండించి అతని వాటా అతనికి ఇచ్చి, కూలీల వాటా కూలీలకి ఇచ్చి కొన్ని ధాన్యం వాడు పట్టుకెళ్ళడం అన్నది మన ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థలో మన కుటుంబాలు ఎక్కడున్నాయన్నది ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకొని ఆలోచిస్తే ఇక్కడున్న ఎస్సీ బీసీ మైనారిటీలకు సంబంధించి సొంత భూమి ఉండదు, కౌలుకు భూమి దొరకడం కూడా కష్టం, ఎక్కువ మంది కూలీల కింద ఉంటారు. కౌలుకు భూమి తీసుకున్న ఆర్థికంగా చాలా సంక్షోభంతో కూడుకొని ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మన జీవితాలు ఆర్థికంగా స్థిరపడలేదు, సంక్షోభంలోనే ఉన్నాయి, సాంఘిక గౌరవాన్ని నోచుకోలేదు. మనకు బలం ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, అందంగా ఉండొచ్చు, కానీ మన అందానికి కానీ మన తెలివితేటలకు కానీ మన బలానికి కానీ ఏనాడు చరిత్ర పొడవునా ఈ సమాజం కన్సిడర్ చేయలేదు, గుర్తించలేదు, గౌరవించలేదు, దానికి తగ్గ స్థానాన్ని ఇవ్వలేదు. అందంగా ఉంటే ఆడపిల్లతో అక్రమ సంబంధం పెట్టుకుంటాడు కానీ పెళ్లి చేసుకోడు, తెలివితేటలు ఉంటే చిన్నపాటి ఉద్యోగం ఇస్తాడు కానీ పార్ట్నర్ చేసుకోడు, బలంగా ఉంటే ఇటుకల బట్టీలో పని చేయించుకుంటాడు కానీ వాడు అప్పటికీ బిల్డర్ కాదు. సో మన ప్రతిభలు అన్ని చోట్ల కూడా వ్యర్థమైపోతూనే వచ్చాయి తప్ప దానికి సముచితమైన స్థానం దొరకలేదు. అటువంటి దుస్థితిలో వేల సంవత్సరాలు కోట్లాది మంది మన తల్లిదండ్రులు నాశనం అయిపోతుంటే చలించి దీనికి విముక్తి కోసం ఆలోచించిన వాళ్ళని మనం ఫోర్ ఫాదర్స్ అని చెప్పి పిలుచుకుంటున్నాం. ఇలాగ మన జీవితాలన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. మన తాత ముత్తాతలు మనకంటే తెలివైన వాడు, మనకంటే అందమైన వాడు, మనకంటే బలశాలు, బస్తాలు బస్తాలు మోసిన వాళ్ళు, లక్షల ఎకరాలు వ్యవసాయం చేసిన వాళ్ళు, చెరువులు ఈదినోళ్ళు, సముద్రంలోకి వెళ్ళినోళ్ళు, కొండలు ఎక్కినోళ్ళు, తాటి చెట్లు ఎక్కినోళ్ళు, అందరికీ కావాల్సిన బట్టలు తయారు చేసిన వాళ్ళు, గ్రామంలో వాళ్ళే ఇంజనీర్లు. కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, గొల్లలు, శెట్టిబల్జీలు, మాలలు, మాదిగలు, వీళ్ళందరూ సమాజానికి కావాల్సిన వస్తువులన్నింటినీ అత్యంత నైపుణ్యంతో చౌకగా తమకు అందుబాటులో ఉన్న వనరులతోటి ఉత్పత్తి చేసి ఇచ్చిన ఇంజనీర్ల వారసులు మనం. చెరువులు తవ్వింది మనం, అడవులు నరికింది మనం, ఎత్తుపల్లాలు సవరించింది మనం, లక్షలాది ఎకరాల్ని సస్యశ్యామలంగా మార్చింది మనం. అయితే వాటా లేకపోవడం వలన పేదరికంలో ఉండిపోయాం. రాజకీయ అధికారం లేకపోవడం వలన మన తరఫున మాట్లాడేవాళ్ళు లేకపోయారు. మనకి సైన్యం లేకపోవడం వలన ఘర్షణలోకి విజయవంతంగా మనం ఘర్షణలు ముగించలేకపోయాం. తరతరాలుగా బానిసలైపోయాం. ఈ బానిసత్వం నుంచి విముక్తిని తెచ్చిపెట్టిన వాళ్ళనే మనం ఫోర్ ఫాదర్స్గా చెప్పుకుంటాం. అందులో మొట్టమొదటైన మీకు షార్ట్ కట్లో చెప్తాం, మీ తర్వాత పుస్తకాలు చదువుకోండి. పూలే గారు బ్రిటిష్ వాళ్ళు అప్పుడప్పుడే భారతదేశంలోకి స్థిరపడుతున్న క్రమంలో, చట్టపరమైన సమాజం ఏర్పడుతున్న క్రమంలో మనకు సంబంధించిన విద్య మీద దృష్టిని పెట్టి తన భార్యను ఒక టీచర్గా మార్చి, తన ఇంటిని ఒక హాస్టల్గా, ఒక పాఠశాలగా మార్చి మాల మాదిగలకి, మైనారిటీలకి మీకు బీసీలకి మంచినీళ్ళు ఇవ్వని ఆ పీష్వా కమ్యూనిటీ ఉన్న మహారాష్ట్రలో తన ఇంట్లో నూతిని తవ్వించి అక్కడి నుంచి నీళ్లను ఇచ్చి అక్కడే పడుకునే అవకాశం ఇచ్చి అక్కడే ఉండే అవకాశం ఇచ్చి విద్యని నేర్పి స్త్రీ విద్యని అలానే బలహీన వర్గాల విద్యని, మైనారిటీల విద్యని, దళితుల విద్యని విద్య అవసరం అని చెప్పి భారతదేశంలో ఈ మూలవాసుల జీవితాల్లో ఒక కాంతిని నింపిన సామాజిక విప్లవకారుడు పూలే గారు. ఒక్కసారి చప్పట్లు కొట్టండి. సో పూలే విజ్ఞానాన్ని ఇచ్చాడు, పూలే విజ్ఞానానికి తలుపులు తెరిచాడు. ఈ సందర్భంగా ఒక మాట మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే మిత్రులారా, విద్య ఎంత గొప్పదని చెప్తారంటే ఆయన మనకి విద్య నా ఆయుధం, విద్య నా ఆయుధం, విద్య నా ఆత్మగౌరవం, విద్య నా విముక్తి, విద్య నా తాలూకు భవిష్యత్తు. విద్య లేకపోతే అసలు ఈ ప్రపంచం ఏమీ అర్థం అవ్వదు. ఎప్పటికీ భూమి బల్లపరుపుగానే ఉందనుకుంటాం, ఎప్పటికీ దేవుడే వర్షాలు కురిపిస్తున్నాడు అనుకుంటాం, ఎప్పటికీ దేవుడు వాడిని రాజుగా పుట్టించాడు, నన్ను అంటరాని వాడిగా పుట్టించాడు, తురకోడుగా పుట్టించాడు అని చెప్పి అనుకుంటాం. సో విద్య వలన మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న చరిత్రని, మన చుట్టూ ఉన్న రాజకీయాల్ని, మన చుట్టూ ఉన్న ప్రకృతిని, మన చుట్టూ ఉన్న జీవితాన్ని అర్థం చేసుకునే అద్భుతమైన ఒక శక్తి మనకు లభిస్తుంది. కాబట్టి అక్షరం మన ఆయుధం అవ్వాలి, అక్షరం మన విముక్తి అవ్వాలి, అక్షరం మన ఆత్మగౌరవం అవ్వాలి, అక్షరమే మన భవిష్యత్తు అవ్వాలి. సో అటువంటి అక్షరాలని ప్రపంచాన్ని ప్రసాదించే స్థాయికి మీరు ఎదిగారు కాబట్టి మీ గుండెల్లో మన ఫోర్ ఫాదర్లో మొట్టమొదటి వ్యక్తిగా పూలేని, సావిత్రిబాయి పూలేని మీ ఇంట్లో మీ నాన్నగారు అమ్మగారు ఫోటో పక్కన పెట్టుకోండి. అతను లేకపోతే విజ్ఞానానికి మనం దూరంగా గెంటి వేయబడ్డాం. అది పూలే గారు గొప్పతనం. ఇంకా చాలా ఉంది, మా ఇంకో సందర్భంలో మాట్లాడుకుందాం. ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర పొడవునా జరిగిన అనేక రకమైన రుగ్మతల్ని ఉద్దేశపూర్వకంగా కోట్లాది మంది ప్రజల్ని అణిచేశారు. కులం పేరుతోటి ఎటువంటి అవకాశాలు లేకుండా చేశారు. మరింత దుర్మార్గంగా అంటరాని వాళ్ళని చేశారు. సాంఘికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, వ్యాపారపరంగా ఎక్కడా కూడా మనకు అవకాశాలు లేకుండా చేసి ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అని చెప్పి గ్రామంలో అగ్రవర్ణాలకు సంబంధించిన భూముల్ని భూస్వాములు లేదా సరాసరి అగ్రవర్ణాల వాళ్లే జమీందారులుగా ఉంటారు. రెడ్లు కానీ, కమ్మవాళ్ళు కానీ, రాజులు కానీ, ఎల్లందొరలు కానీ, పెదకాపులు కానీ దానికి భూస్వాములుగా 300 ఎకరాలు 400 ఎకరాలు కలిగి ఉంటాడు. అతని కింద కౌలు రైతులు ఉంటారు, అతని కింద వ్యవసాయ కూలీలు, నేను ఇందాక చెప్పినట్టుగా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇది గ్రామీణ ప్రాంతం, ఇది భారతదేశం, ఇది మన తాలూకు సంఘం, ఇది మన తాలూకు భవిష్యత్తు, ఇది మన పిల్లల తాలూకు వాళ్ళు తిరిగే క్షేత్రం. నువ్వు భూస్వామి కడుపులో పుట్టకపోతే నువ్వు ఎప్పటికీ ఒక అరెకరం భూమి సంపాదించు. ఒక ఎకరం భూమి నీ తరం కాదు సంపాదించడం. నువ్వు కౌలు రైతు కాకపోతే నువ్వు వ్యవసాయ కూలిగానే మిగిలిపోతావు. నీ కుల వృత్తికి సంబంధించిన వస్తువులు అమ్ముడవ్వకపోతే నువ్వు అడుక్కోవడమే తప్ప నీకు ఇంకో రకమైన ఆర్థిక భద్రత లేని దుస్థితిలో మనం ఈ వేల సంవత్సరాలు ఈ గ్రామాల్లో పుట్టాం. దీన్ని గొప్ప సనాతన ధర్మం అని చెప్పుకుంటూ మన జీవితాల మీద విపరీతమైన ఒత్తిడిని, అణిచివేతని ఉద్దేశపూర్వకంగా కొనసాగిస్తే అలా నలిగిపోతున్న జనాలందరి తరఫున తాను వాయిస్ అయి రౌండ్ టేబుల్ సమావేశానికి అటెండ్ అయ్యి భారతదేశంలో భారతీయులందరూ ఒకే రకమైన సాంఘిక గౌరవాన్ని, ఆర్థిక సమానత్వాన్ని, రాజకీయ అవకాశాన్ని కలిగి లేరు. వదిలేండి, తీసుకుందాం, తర్వాత తీసుకుందాం. కలిగి లేరు, వాళ్ళు చాలా చాలా రకాల వివక్షతలకి గురవుతున్నారు అని బ్రిటిష్ వాళ్ళ ముందు, ప్రపంచం ముందు చెప్పి సైమన్ కమిషన్ వేయించి, ఓటు హక్కు ఇప్పించి, రాజ్యాంగం రాసి, ప్రాథమిక హక్కులు ఇప్పించి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ రాజ్యాంగంలో పెట్టి ఈ దేశం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా ఉండాలి, భారతీయుడు అంటే ఎవరు, ఈ హెచ్చుతగ్గులు ఎలా పోవాలి, సమానత్వాన్ని ఎలా ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని, సోషలిస్టు సమాజాన్ని ఇక్కడికి తీసుకొచ్చిన అద్భుత సామాజిక శాస్త్రవేత్త బాబాసాహెబ్ అంబేద్కర్. అతను ఒక నడుస్తున్న యూనివర్సిటీ, ప్రపంచంలో ఉన్న పుస్తకాలన్నీ చదివిన మేధావి. స్వార్థంతో కానీ, లేదా తన కులం గురించి కానీ, లేదా తన సామాజిక వర్గం గురించి కానీ అతను ఎక్కడా స్వార్థాన్ని పడలేదు. అతను కోరుకుంది డబ్బు కాదు, అతను కోరుకుంది సమానత్వాన్ని, అతను కోరుకుంది అధికారాన్ని కాదు, అతను కోరుకుంది సమాజంలో మానవత్వానికి సంబంధించిన నికృష్టపు విలువల మీద ప్రజాస్వామిక దాడి. మనం విజ్ఞానవంతులం అవ్వాలి, ప్రపంచాన్ని తెలుసుకోవాలి, అందరి కష్ట సుఖాల్ని పంచుకోవాలి, చట్టబద్ధమైన పరిపాలన ఉండాలి, చట్టం రాజ్యాంగానికి లోబడి ఉండాలి, చట్టం తయారు చేసే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండాలి, వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావాలని చెప్పి మీరు సివిల్స్ చదవండి, కలెక్టర్ ట్రైనింగ్కి వెళ్ళండి, నేను చెప్పిన ఫ్రేమ్లోనే మీకు ఈ భారతదేశపు తాలూకు పరిపాలనకు సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్తాను. సో ఇటువంటి ఒక కొత్త భారతదేశానికి, శిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల సుప్రీంకోర్టు వచ్చింది, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల పార్లమెంట్ వచ్చింది, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల మీకు ఎలక్షన్ కమిషన్ వచ్చింది, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల మీకు ప్రాథమిక హక్కులు వచ్చాయి, బాబాసాహెబ్ అంబేద్కర్ వలన ఆదేశిక సూత్రాలు వచ్చాయి, బాబాసాహెబ్ అంబేద్కర్ వలన ప్రజాస్వామ్య భారతదేశం వచ్చింది. ఈవేళ గ్రామం నుంచి ఒక సర్పంచ్ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ ఎన్నికై తన వాయిస్ తనకంటే విద్యావంతుడైన ఆఫీసర్ దగ్గర ప్రజల తరఫున మాట్లాడగలుగుతున్నాడు అంటే ఒక సామాన్యమైన వ్యక్తికి ఆ కంఠాన్ని ఇచ్చిన మహాజ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్.
అలా సమాజాన్ని తీర్చిదిద్దిన ఆలోచనాపరుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అతని వారసులం మనం. ఆ జ్ఞానాన్ని సొంతం చేసుకోవాలి, ఆ సిద్ధాంతాన్ని సొంతం చేసుకోవాలి, అతనికి ఆ జ్ఞానాన్ని ఇచ్చిన బౌద్ధాన్ని తెలుసుకోవాలి, అతనికి ఆ జ్ఞానాన్ని ఇచ్చిన పుస్తక జ్ఞానం మనం తెలుసుకోవాలి, ఆయనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన నీతిని తెలుసుకోవాలి, ఆయనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన సమాజం తాలూకు అణిచివేత నొప్పిని మనం ఫీల్ అవ్వాలి. సో జీవితం చాలా విశాలమైంది. ఒక డిగ్రీ, ఒక ఉద్యోగం, ఒక జీతం దగ్గర ఆగిపోకండి. అది ఓకే, అది ఒక సక్సెస్, అది గొప్ప విషయం. కానీ దానికి 1000 రెట్లు, 1000 రెట్లు వ్యక్తిత్వం ఉన్న పూర్వీకులు ఉన్నారు మనకి. అందరి గురించి ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. వేల సంవత్సరాల అణిచివేతకి శాస్త్రీయంగా సమాధానం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఒక ట్రైబల్ అమ్మాయి భారతదేశానికి రాష్ట్రపతి అయింది. ఒక ట్రైబల్ అమ్మాయి భారతదేశానికి రాష్ట్రపతి అయింది. ఒక ఎస్సీ సుప్రీంకోర్టుకి జడ్జి అయ్యాడు. ఒక మైనారిటీ ఈ దేశం తాలూకు రాష్ట్రపతి అయ్యాడు. ఒక సామాన్యమైన స్త్రీలు జడ్జిలు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ప్రొఫెసర్లు అయ్యారు. ఈ సమానమైన హక్కుని భారతదేశ ప్రజలకు అందించిన మనందరి తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన లేకపోతే భారతదేశంలో స్త్రీలకు విముక్తి లేదు, భారతదేశంలో మైనారిటీలకు భవిష్యత్తు లేదు, దళితులకి భవిష్యత్తు లేదు, ట్రైబల్స్కి భవిష్యత్తు లేదు, కార్మికులకి భవిష్యత్తు లేదు, బాలలకి భవిష్యత్తు లేదు. సో అంతా కూడా మళ్ళీ చెప్తున్నాను, భూస్వాముల సొంతం. కపిలేశ్వరం జమీందారు గారిది, లేకపోతే ఇంకో అలందొర గారు, లేకపోతే ఇంకో రాజుగారు, రామచంద్రపురం రాజుగారు. ఇలా నేను ఎవరిని వ్యక్తిగతంగా వాళ్ళని నేను ఏమి కించపరచడం లేదు. చరిత్రలో జరిగిన ఒక ఆర్థిక పరమైన నిర్మాణంలో ఎప్పుడు పెత్తనం, డబ్బు వాళ్ళ చేతిలోనే ఉండాలని చెప్పి మనందరినీ ఉద్దేశపూర్వకంగా అని చేశారు. ఆ చీకట్లో నుంచి బయటికి లాగిన పెద్దల్నే మన ఫోర్ ఫాదర్స్గా చెప్పుకుంటున్నాం. సో మిత్రులారా, ఇక అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే ఒక సంవత్సరం అంతా మాట్లాడవచ్చు. ఆయన.